రిపోర్టు శ్రీరాములు నెల్లూరు జిల్లా చేసాల మండలంలోని పలు ప్రజా సమస్యలపై బీజేపీ నాయకులు మాట్లాడారు కూటమి ప్రభుత్వంలో ఉన్న పనులు జరగట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు ఈరోజు చేజల్ల ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి ఆ సంవత్సరం మీద అర్జీ ఇచ్చేదానికి వచ్చాము కానీ ఈరోజు ఎంఆర్ఓ గారు డిప్యూటీ ఎంఆర్ఓ గారు ఎవరు కూడా ఆఫీసులో లేరు ఈరోజు ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు మూడోసారి కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఈ భారతదేశంలో ఎవరు కూడా ఇల్లు లేని పేదవాడు ఉండకూడదనే ఉద్దేశంతో అవా మూడోసారి ఇందిరా ఆవాస్ యోజన పథకం కింద ప్రతి ఒక్క పేదవాడికి ఇల్లు ఇవ్వాలనే ఉద్దేశంతో భారతదేశంలో ప్రతి ఒక్క పేదవాడు ఖచ్చితంగా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి రాష్ట్రం అంతా దేశమంతా సర్వే చేసి ఏ మండలంలో ఏ రాష్ట్రంలో ఏ జిల్లాలో ఎన్ని పక్కా గురాలు కావాలో తయారు చేసి పంపేమని ఆయన ఆదేశాలు జారీ చేశారు అదేవిధంగా దానికి అనుగుణంగా రాష్ట్ర కూటమి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కూడా మన రాష్ట్రంలో కూడా ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద పేదోళ్ళందరూ కూడా ఇల్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ సర్వే కనిపిస్తుంది ఆ సర్వేలో చేసేది మండలంలో ఇదే సర్వే జరుగుతుంది కానీ మండలంలో చేసే సర్వేలో ఈ ఆఫీసర్స్ అంతా కూడా వైసీపీకి గాలిపట్టి వైసీపీ వాళ్ళు ఆ లైన్లోనే ఉండి కూటిమి ప్రజలకి పేద ప్రజలకు అన్యాయం చేస్తున్నారు ఈ విషయము ఇప్పుడు ఈ కూటమి విషయం వైసీపీ గాలిలో మేము కొట్టుమిట్టాడుతున్నారు ఈ ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ గారు అయితే పూర్తిగా వైసీపీకి అనుకూలంగానే పనిచేస్తున్నారు చేయాల మండలంలో ఈరోజు ఆన్లైన్ చే పేద ప్రజలు వచ్చి హౌసింగ్ ప్రధానమంత్రి అవాల్ చేసిన పథకం కింద ఇల్లు మంజూరు చేయించుకునేదానికి ఆన్లైన్ చేస్తే ఆ ఆన్లైన్లో వచ్చిన పేర్లు కూడా చేజల్ ఎంఆర్ఓ తొలగించేసి మీకు ఇల్లు రావు మీకు ఇల్లు లేవని చెప్పి మోసం చేస్తున్నారు ఇది చిత్తలూరు గ్రామంలో నలుగురికి ఆన్లైన్ హౌసింగ్ ఆన్లైన్ చేస్తే ఆ నలుగురు పేర్లు కూడా ఆ గ్రామానికి ఇగారు పోయి పొజిషన్ సర్టిఫికేట్లకి వాళ్ళ నాలుగేళ్ళకి పోయి మీరు సచివాలయం ఇవ్వండి మీకు పొజిషన్ సర్టిఫికెట్లు ఇస్తారని చెప్పినప్పటికీ కూడా ఎంఆర్ఆ గారు ఈ ఈ నాలుగు పేర్లు లిస్టు తీసేశారు తీసేసి వాళ్ళకి ఇల్లు రావని చెప్పారు ఈ విషయం మేము పీడీ గారికి తెలియజేయగా పీడీ గారు ఆన్లైన్లో మీ పేర్లు ఉన్నాయి మీకు అమ్మారు మోసం చేస్తున్నాడు మీరు అమ్మార్ గారితో మాట్లాడమని పీడీ గారు చెప్పిన తర్వాత మళ్ళీ హౌసింగ్ ఆఫీస్కి వచ్చి మాట్లాడాం హౌసింగ్ వాళ్ళు కూడా చెప్తున్నారు మీ నాలుగు పేర్లతో కలిసిన లిస్టు మేము ఎంఆర్ఓ గారికి ఇచ్చాము అమ్మార్ గారు మీరు తీసేశారు మీరు అమ్మార్ గారితోనే మాట్లాడండి అని వాళ్ళు చెప్తున్నారు ఇలాంటి అమ్మారు పేద ప్రజల కోసం పనిచేయాల్సిన అమ్మారు పేద ప్రజలకు అన్యాయం చేస్తూ వన్ సైడ్ చేస్తున్నాడు ఇది చాలా అన్యాయమైన విషయము ఈ మండలంలో అనేక సచివాలయాల్లో ఈరోజు ఆన్లైన్ చేపించుకోవాలని ప్రజలు పోతుంటే కొన్ని ఆన్లైన్లో కొన్ని సచివాలయంలో ఆన్లైన్ పనిచేయడం లేదని చెప్తున్నారు కొందరు ఇచ్చిన పుస్తకాలు ఇచ్చిన పేపర్స్ బయటపడేసి చేయటం లేదు ఇది చాలా అన్యాయమైన విషయము దీన్ని కూటమి ప్రభుత్వానికి చెడ్డపేరు తెచ్చే విధంగా అధికారులు ప్రయత్నం చేస్తున్నారు ఈ ఆరు నెలల ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఆరు నెలలు అవి వచ్చినప్పటికీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గవర్నీలు ప్రధాన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముగ్గు మన గవర్నీయులు పవన్ కళ్యాణ్ ముఖ్య ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు బీజేపీ రాష్ట్ర ప్రసిడెంట్ గారు బీజేపీ ఎమ్మెల్యే అందరికి కలిసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో నడిపించాలని ఎంతో ప్రయత్నం చేస్తుంటే దీనికి వ్యతిరేకంగా చేజల్ మనం ఉండే అధికారులు పనిచేస్తున్నారు వీళ్ళ మీద జిల్లా స్థాయి అధికారులందరూ కూడా సర్వే చేసి ఎందుకు ఈ విధంగా పేద పెద్దకు అన్యాయం జరుగుతుందో చూసి మీద చర్య తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం గత పది సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉంటూ మండలంలోని మండలంలో అనే రెవెన్యూ గ్రామం ఉంది ఈ గ్రామంలో ఉన్న భూ సమస్యలు దేశంలో ఏ పంచాయతీలోనూ లేవు ఇక్కడ ఒక చిన్న రైతు ఒక పొలం ఏదే ఒక క్యాండిడేట్గా ఉంటే అతను డబ్బులు తీసుకొని రిజిస్టర్ చేయకుండా ఉంటే ఆ కోర్టు ఆశ్రయించి కోర్టు ద్వారా డిగ్రీ చేసుకొని రిజిస్టర్ చేసుకున్నాడు అంతటా ఎంఆర్ఓ గారు పుస్తకం ఇచ్చారు ఆన్లైన్లో ఎక్కిచ్చారు ఇచ్చారు ఈ విషయం కింద ఎంఆర్ఓ గారు పొలం యొక్క హద్దులు చూపించమని అడిగితే గత వైసీపీ ప్రభుత్వంలో మూడేళ్ల నుంచి ఈ సమస్య మీద మేము పోరాడుతున్నాం అనంతనే రౌణయ వాయిలేరు గ్రామం మొన్న గ్రీవెన్స్ రోజు కలెక్టర్ రిపెంట్ చేసి ఇచ్చి మా ఉన్న రికార్డులని కలెక్టర్ సమర్పించిన మాట ఇమీడియట్లీ వాళ్ళకి సర్వే చేసి ఏమని కలెక్టర్ పరిష్కార వేదిక వేదిక మీదుగా వారికి ఎండార్ చేశారు రెవెన్యూ సదస్సులో ఆ గ్రామంలో వాయిలేరు జరిగినప్పుడు అజ్జీదారుడు నా పొలం నాకు ఇస్తే చలానా కట్టుకొని ఎంఆర్ఓ గారు స్వయంగా ప్రకటిస్తే చలానా కట్టాడు ఎలా ఇప్పుడు అదే పొలాలకి మూడు తడుగులు జలాలు కడితే ఈ సర్వేరు ఎంఆర్ఓలు చూపించడం లేదు ఈ ఇష్టం మీద అడిగితే నేను చూపిము ఏం చేసుకోమంటున్నాం ఐదేళ్ల నుంచి వైసీపీ ప్రభుత్వంలో ఏగిన మేము ఇప్పుడు కూడా ఈ ఎంఆర్ఓలు ఈఆర్ఓలు పంచాయతీ సెక్రటరీలు అదే ఎంఆర్ఓ వైసీపీ ప్రభుత్వం మోసంలోనే ఉన్నట్టున్నారు ఇంతవరకు మాకు ప్రభుత్వ ప్రభుత్వం ఇచ్చిందని భావన జిల్లా అధికారులు అనంత్రా ఎవరు లేవో దీని మీద ఎక్వైరీ చేయాలి ఈ ఎంఆర్ఓ గారు స్వయంగా చలాలా మూడు తడుగులు కట్టించి సర్వే చేసేదానికి ఒక మ్యాజిస్ట్రేటు పొలం సర్వే చేసి చూపిస్తామని ఆర్డర్ ఇచ్చిన దానికి కూడా చూపించలేదు దీని మీద లోకల్ మంత్రి అయిన ఆనరానవ రామనారాయుడు గారు కూడా ఎండార్ చేసి రైతుకి పొలం సర్వే చేయిస్తామని అట్లాంటిమెంట్ కూడా ఇస్తున్నాడు అయినా ఈ ఎంఆర్ఓ నన్ను చూపించడం లేదు సర్వే కట్టడం ఆ కొలవటం లేదని అన్నాడు పరిష్కారం వేదిక పరిష్కారం లేదు ఎనిమిది సంవత్సరాల పరిచయం లేదు ఇప్పటికీ ఈ జిల్లా అధికారులు ఎప్పుడో కానీ మండల అధికారులు మాత్రం వైసీపీ మోసలోనే ఉన్నట్టు ఇప్పటికైనా కొడు జరుగు మండల అడ్మినిస్ట్రేషన్ అధికారులందరూ వైసీపీ నుంచి తీసుకొచ్చి కూటమి ప్రభుత్వం అర్గా చేయాలని బీజేపీ తరఫున చైతన్య మండలం నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం ఇందులో ఇంకో సమస్య ఉంది రెండు వందల ముప్పై మూడు పారు రైతులు ఒక బీసీ క్యాండిడేట్ ఆ వాయిలే గ్రామంలోనే ఆ గ్రామంలో మొత్తం ఓసీ పొలం ఒకే ఒక కుటుంబం బీసీ కులం ఉంది అతనికి ముప్పై ఏళ్ళ నాడు మూడు ఎకరాలు పట్టా ఫొలం ఇచ్చారు అసైన్మెంట్ నుంచి పాస్ పుస్తకం అన్ని ఉండేది టెన్ పర్సెంట్ తక్కుతారు అతడు అతని పొలాన్ని ఒకటిన్నర ఎకరాలు ఉంచి పక్క వాళ్ళు ఆక్యుపైజ్ చేశారు ఆక్యుపైజ్ చేసిన వాళ్ళు కూడా వాడు భూస్వాములు వాళ్ళకి హక్కు లేదు ఒక రెవెన్యూ వాళ్ళని మేనేజ్ చేసుకొని ఆన్లైన్లో ఎక్కించుకొని బాగా అటాక్ అయితే లేదు పుస్తకం లేదు ఆ ఎంఆర్ఓలు గత ఎంఆర్ఓలు మేనేజ్ చేసుకొని డబ్బులు ఇచ్చి ఆన్లైన్లో ఎక్కించుకొని ఆ పొలం ఆక్రమించు ఈ బక్క రైతైన గుంజురాగా ఫలాన్ని ఒకటిన్నర ఎక్కడ ఆక్రమించేశారు దీని మీద మేము లోక్ అదాలత్ కోర్టుకేస్తే కోర్టు ప్రతి వచ్చిన ఎనిమిది మంది ఎంఆర్ఓలకి ఇమ్యూనిటీ ఫలం తీమని ఆర్డర్ చేస్తున్నా ఈ వైసీపీ ప్రభుత్వం ఖాళీలో ఈ ఎంఆర్ఓలు మాకు అన్యాయం చేశారు కోటం ప్రభుత్వం వచ్చిన వారికి ఇదే పరిస్థితి ఎదుర్కొంటున్నాము ఇప్పటికైనా ఎంఆర్ఓల మీద జిల్లా అధికారులు పండ్ల రెవెన్యూ అధికారులు చేసి మోసాలను గుర్తించి ఈ బక్క రైతులు ఇద్దరికి వాళ్ళ సమస్యను పరిష్కరించవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము